MyTV Telugu ఛానల్కి స్వాగతం.
అన్నమయ్య జిల్లా మదనపల్లిలో లారీ డ్రైవర్ల నిరసన, స్టీరింగ్ డౌన్, జయహో రథసారథి drivers cleaners welfare association Andhra Pradesh పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్త డ్రైవర్స్ బంద్లో భాగంగా స్టీరింగ్ డౌన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం ఐపీసీ స్థానంలో నూతనంగా ప్రవేశపెట్టిన భారత న్యాయ సంహిత చట్టంలో హిట్ అండ్ రన్ కేసులో డ్రైవర్లపై జైలు శిక్షను పెంచడాన్ని నిరసిస్తూ పట్టణంలోని లారీ డ్రైవర్లు ధర్నా చేపట్టారు. గురువారం Basinikonda Y junction Srikrishnadevaraya circle, Anantapuram Krishnagiri జాతీయ రహదారిని నిర్బంధించి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు Jinka Chalapathi, S Maqbool, joint secretary Farid మాట్లాడుతూ దేశవ్యాప్తంగా కొత్త చట్టంలో మార్పులు చేయాలని డిమాండ్ చేశారు.
న్యూస్ ఇంతటితో సమాప్తం. చూస్తుండండి మైటీవీ తెలుగు ఛానల్.